మహాభారత యుద్ధం, అందులో ప్రతిరోజూ ఒక వీరగాథే కదా. అయితే ఈరోజు మనం చూడబోయేది ఒక మామూలు పోరాటం కాదు. ఇది ఒక భీకర సమరం. ఇక్కడ పరాక్రమం, వ్యూహం, విధి ఈ మూడు ఒకదానితో ఒకటి తలపడ్డాయి. ఆ కథ ఏంటో చూద్దాం రండి.
అది తెలతెల వారుతున్న సమయం. కురుక్షేత్ర రణభూమి మరో భీకరమైన ఘర్షణకు సిద్ధమవుతోంది. ఆ గాలిలోనే ఏదో తెలియని ఉద్రిక్తత, సైన్యాల కదలికల శబ్దాలు, ఇరుపక్షాలు తమ తమ స్థానాల్లో మోహరిస్తున్నాయి. ఏం జరగబోతోందో అన్న ఉత్కంఠ.
అవును, యుద్ధమంటే కేవలం కత్తులు, బాణాలమోత కాదు కదా, అది తెలివితేటల సంగ్రామం కూడా. ఆ రోజు ఉదయం కూడా కురుక్షేత్రం మేల్కొన్నది మామూలుగా కాదు, సరికొత్త వ్యూహాలతో.
సరే, మరి ఆ వ్యూహమేంటి? కౌరవసేనకు నాయకత్వం వహిస్తున్నాడు పితామహ భీష్ముడు. ఆయన వ్యాళ వ్యూహం అనే ఒక మాస్టర్ ప్లాన్ వేశాడు. వ్యాళం అంటే పాము. పాములా మెలికలు తిరిగి ఉండే ఈ వ్యూహం ముఖ్య ఉద్దేశ్యం ఒకటే, శత్రువులను కన్ఫ్యూజ్ చేయటం. అసలు సైన్యం బలమెంత, ముఖ్యమైన యోధులెక్కడున్నారు, ఏది అంతుచిక్కకుండా చేయటమే దాని ప్లాన్.
ఇంతటి కఠినమైన వ్యూహాన్ని ఛేదించడానికి పాండవపక్షం నుంచి ఎవరు ముందుకొస్తారు? అందరూ ఎదురుచూస్తుండగా ముందుకు దూకాడు ఒక యువయోధుడు. మరెవరో కాదు, అభిమన్యుడు. అతని టార్గెట్ ఎవరో తెలుసా? నేరుగా సేనాధిపతి, తన తాతగారైన భీష్ముడే. ఎంత ధైర్యముండాలి అలా చేయడానికి!
అయితే అభిమన్యుడిది కేవలం గుండె ధైర్యం మాత్రమే కాదు, అసాధారణమైన స్కిల్స్ కూడా ఉన్నాయి. అతని చేతివాటం, అస్సలు గురితప్పని మార్క్స్మన్షిప్, ఇక దివ్యాస్త్రాల ప్రయోగం, ఇవన్నీ చూసి కౌరవ సైన్యం మొత్తం షాకైంది. చెప్పాలంటే ఒక చిన్నపాటి తుఫాన్లా విరుచుకుపడ్డాడు.
ఇక తన కొడుకు పరాక్రమాన్ని చూస్తున్న అర్జునుడి ఆనందానికి హద్దుల్లేవు. గర్వంతో ఆయన చేసిన సింహనాదం మొత్తం పాండవ సైన్యంలో ఒక కొత్త జోష్ను నింపింది. ఆ క్షణం ఆ తండ్రి కొడుకుల మధ్య ఉన్న అద్భుతమైన బంధానికి నిలువుటద్దంలా నిలిచింది. ఒకవైపు అభిమన్యుడు యుద్ధరంగాన్ని వేడెక్కిస్తున్నాడు. కాని అసలైన ప్రళయం ఇంకా రాబోతుంది. ఇప్పుడు మనం చూడబోయేది ఈ కథనాన్ని మరో లెవెల్కు తీసుకెళ్తుంది. ఇక చూడండి, తన గదతో యుద్ధరంగంలోకి అడుగుపెట్టాడు భీమసేనుడు. ఆయన ఆకారం ఎలా ఉందంటే నడిచొస్తున్న ఒక కైలాస పర్వతంలా ఉంది. ఆయన్ని చూస్తే చాలు కౌరవ సైన్యంలో భయంతో ఒకటే అలజడి.
ఇక అంతే, భీముడి విధ్వంసం మొదలైంది. పశువుల మందమీద పడ్డ తోడేలు ఎలా ఉంటుందో అలా కౌరవ సైన్యంపై విరుచుకుపడ్డాడు. ఆయన గదాఘాతానికి ఏనుగులు, రథాలు, సైనికులు అందరూ పిట్టల్లా రాలిపోతున్నారు.
అయితే భీముడి కోపానికి ఒక క్లియర్ టార్గెట్ ఉంది. అది దుర్యోధనుడి సోదరులు. మీకు తెలుసా, ఆ ఒక్కరోజే ఆయన గదా దెబ్బకి దుర్యోధనుడి తమ్ముళ్లలో ఏకంగా 14 ప్రాణాలు కోల్పోయారు. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు ఆయన ప్రతీకారం ఎంత తీవ్రంగా ఉందో. యుద్ధమలా తీవ్రంగా జరుగుతున్నప్పుడు భీముడు తన సారథి విశోకుడితో అన్న మాటలు వింటేనే మనకు అర్థమవుతుంది ఆయన ఎంత నిశ్చయంతో ఉన్నాడో, ఆయన లక్ష్యం ఎంత పర్సనల్ అనేది ఈ మాటల్లోనే తెలుస్తుంది. భీముడు అస్సలు ఓడిపోడు, అజేయుడు అన్నట్టు కనిపిస్తున్నాడు. కాని అప్పుడే దుర్యోధనుడు రంగంలోకి దిగాడు. వాడి అయిన బాణాలతో నేరుగా భీముడి వక్షస్థలాన్ని లక్ష్యంగా చేసుకున్నాడు. ఆ దెబ్బలకు ఆ భీముడే తట్టుకోలేక తన రథం మీదే స్పృహ తప్పి పడిపోయాడు. ఒక్కసారిగా పాండవ శిబిరంలో అంతా టెన్షన్, ఆందోళన. భీముడు ప్రమాదంలో ఉన్నాడని చూసిన వెంటనే ఇంకా ఆలోచించలేదు అభిమన్యుడు. ఒక్క మెరుపులా దూకి దుర్యోధనుణ్ణి అడ్డగట్టాడు. ఆ చిన్న గ్యాప్లోనే భీముడు తేరుకున్నాడు. అంతే, ఈసారి రెట్టించిన ఉత్సాహంతో మళ్లీ తన ప్రతాపం చూపించడం మొదలుపెట్టాడు. సరే, భీముడు కోలుకున్నాడు. యుద్ధం ఇప్పుడు పీక్స్కి చేరింది, క్లైమాక్స్ అన్నమాట. కాని ఈ భీకరమైన పోరాటం ఇంకెంతసేపు కొనసాగుతుంది? భీముడి ప్రతాపం చూస్తే అంతులేనిదిగా అనిపిస్తోంది. కాని ఎంతటి మహాశక్తికైనా ఒక లిమిటుంటుందా? అసలు కౌరవపక్షంలో ఆయన్ని ఆపగల యోధుడెవరైనా ఉన్నాడా? అలా అనుకుంటుండగానే ఆ ప్రశ్నకు సమాధానంలా ఒకరు రంగంలోకి దిగారు. ఆయనే ప్రాగ్జ్యోతిషపురరాజు భగదత్తుడు. ఒక పెద్ద యుద్ధ ఏనుగుమీద కూర్చుని నేరుగా భీముణ్ణి ఎదుర్కోవడానికి వచ్చాడు. ఈయన మాత్రం సామాన్యమైన యోధుడు కాదు సుమా. ఆయన ఎక్కిన ఏనుగును చూస్తేనే భయమేస్తుంది. దాని శరీరం నిండా రక్తపు మరకలు. సూర్యుడు ఎర్రటి కిరణాలు తాకినా నల్ల మబ్బులా ఉంది అది. అది అలా ముందుకు వస్తుంటే చాలు, పాండవ సైన్యం భయంతో చెల్లాచెదరైపోయింది. భగదత్తుడు వదిలిన ఒక్క బాణం, ఒకే ఒక్క బాణం భీముడిని తీవ్రంగా గాయపరిచింది. ఆ రోజు అది రెండోసారి. ఆ మహాయోధుడు మళ్లీ మూర్ఛపోయాడు. అప్పటిదాకా అసాధ్యమనిపించింది ఇప్పుడు జరిగింది. భీముడు పడిపోయాడు. భగదత్తుడు విజయం తనదేనని సింహగర్జన చేస్తున్నాడు. కాని అప్పుడే ఆకాశంలో ఒక్కసారిగా మేఘాలు కమ్ముకున్నట్టు ఘటోత్కచుడు తన రాక్షస సైన్యంతో ప్రత్యక్షమయ్యాడు. వాళ్ల దగ్గరున్న ఏనుగులు మామూల్వి కావు. వాటికి 4 దంతాలున్నాయి. వాటితో పోరాడటం దాదాపు అసాధ్యం. ఘటోత్కచుడు రాగానే మొత్తం సీన్ మారిపోయింది. ఇది గమనించిన భీష్ముడు ఒక విషయం గ్రహించాడు. సాయంత్రమవుతోంది, సంధ్యా సమయం రాక్షసులకు అంటే అసురులకు అనుకూలమైనది. అందుకే వెంటనే యుద్ధం ఆపమని ఆదేశించాడు. చూశారా, యుద్ధమంటే కేవలం బలం కాదు, సరైన వ్యూహం కూడా ఎంత ముఖ్యమో.
సో ఆ రోజు యుద్ధం ముగిసింది. రెండు పక్షాలకీ భారీ నష్టాలు తప్పలేదు. భీముడు విధ్వంసం సృష్టించినా రెండుసార్లు పడిపోయాడు. అభిమన్యుడు తన పరాక్రమాన్ని అద్భుతంగా చూపించాడు. మరి ఇంత భీకరంగా సాగిన ఈ రోజు చివరికి నిజంగా గెలిచిందెవరు? ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయమే కదూ?